ఇవాళ మా డాడీ ఛానల్కి వచ్చి మాట్లాడుతున్నా అంటే మళ్ళీ డామినేట్ చేసినట్టు కాదు, హెల్ప్ చేస్తున్నా మా డాడీకి. అయితే చాలామంది డాడీ ఛానల్లో కామెంట్స్ పెడుతున్నారు బంజారా స్టైల్లోనే కొన్ని రెసిపీస్ చూపియండి అని. అందుకే ఫస్ట్ జొన్న రొట్టెతో స్టార్ట్ చేస్తున్నాం. బంజారాస్ అంటే ఎక్కువగా గుర్తు వచ్చేది జొన్న రొట్టెలే. ఫస్ట్ మనం ఎన్ని రొట్టెలు చేసుకుంటున్నామో దానికి తగ్గట్టు జొన్న పిండి తీసుకొని దీంట్లోకి వేడి వేడి నీళ్లు పోసేసేయాలి. మనం డైరెక్ట్ గా చేతితో కలపకుండా ఒక గరిటెతో కలపాలి. ఒక పక్కన అంత పెట్టేసి కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. జొన్న రొట్టెలు స్టార్టింగ్ లో నేర్చుకునే వాళ్ళకైతే ఇది కొత్త ప్రాసెసే, అంటే కొత్త కొత్తగా ఉంటది. చేస్తుంటేనే జొన్న రొట్టె విరిగిపోతుంది కాబట్టి కొద్ది కొద్దిగా పిండి తీసుకొని లైట్ గానే మనం టచ్ చేయాలి. గట్టిగా మనం కొడితే మాత్రం ఆ పీటకే అతుక్కుంటది. స్టవ్ మీద ఆల్రెడీ వేడైతున్న పెంక మీద ఈ రొట్టె వేసేసి మళ్ళీ దీని మీద కొద్దిగా వాటర్ చల్లాలి. ఎందుకంటే పొడి పిండితోనే జొన్న రొట్టె చేస్తాం కదా, ఆ పిండి కనిపించకుండా వాటర్ చల్లాలి. అంతే, సింపుల్ జొన్న రొట్టె రెడీ. జొన్న రొట్టె తింటే చాలా మంచిది హెల్త్కి. డైట్ చేసే వాళ్ళకి ఇది బెస్ట్.